ఈరోజు దేశ పరిస్థితి ఎలా మారిందంటే దేశానికి గ్రహణం పట్టినట్టు ఉంది. మరి ఈ మోదీ గ్రహణం ఈ దేశానికి ఎప్పుడు వీడుతుందో ఏమో. ప్రజలందరూ కూడా ఈ గ్రహణం ఎప్పుడు వీడుతాది, మా బతుకులు ఎప్పుడు బాగుపడతాయి, ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుంది, ఈ దేశం అభివృద్ధి దిశగా ఎప్పుడు పోతాదని చెప్పి వేచి చూస్తా ఉన్నారు. ప్రజలు నిజాయితీగా భారతీయ జనతా పార్టీని ఓడించాలని చెప్పి ఓట్లు వేసినా కూడా మరి ఆ పార్టీని గెలుస్తా ఉంది. ఓట్లు కూడా చోరీ చేస్తా ఉన్నారు. ప్రజలు ఈరోజు దేశంలో స్వేచ్ఛగా ఓట్లు వేసే పరిస్థితి కూడా లేదు. ఓట్లనే దొంగలించబడుతున్నారంటే ఇది ఎలాంటి పార్టీనో ఓసారి అర్థం చేసుకోవాలి. మరి దేశంలో ఉండేటువంటి మేధావులు, ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు, గాడ్సే భావాజాలం ఉన్నటువంటి పార్టీ, మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే వారసులైనటువంటి పార్టీ, మరి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు అలాంటి ఆలోచనలు రాక రాక మరి ఎలాంటి ఆలోచనలు వస్తాయని చెప్పి దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా, మేధావులందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క నాయకత్వంలో ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఈ భారతదేశంలో ఉండేటువంటి పేద ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతూ తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, సకాలంలో డబ్బులు రాక, పనులు లేక ఇతరత్ర రాష్ట్రాలకు, ఇతరత్ర దేశాలకు వలసలు వెళ్లి అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే మరి ఈ పరిస్థితిని పేద ప్రజలకు దూరం చేయాలని చెప్పి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరూ కలిసి అందరూ కలిసి రెండు వేల ఆరులో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ పథకాన్ని చట్టం కూడా చేయడం జరిగింది. ఒక సంవత్సరానికి వంద రోజుల పాటు పని దినాలను కల్పించి ఏ రైతు, ఏ రైతు కూలి, ఏ పేదవాడు తమ ప్రాంతాన్ని వదిలిపెట్టి పోకుండా తన ఊర్లోనే, తన పరిసర ప్రాంతాల్లోనే పని చేసుకొని వారానికి ఒక్కసారి ఆయన చేసిన వాళ్ళు చేసినటువంటి పనికి వేతనం తీసుకునేటువంటి వాళ్ళు. మరి ఆ రోజు నుంచి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా నేటి వరకు ఆ ఈ యొక్క ఆహార పథకాన్ని నిర్వీర్యం చేస్తా వచ్చింది. ఈరోజు మహాత్మా గాంధీ చిన్న పిల్లవాడిని అడిగినా, పెద్దవాడిని అడిగినా, ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి ఈ నేటి వరకు కూడా ప్రతి ఒక్కరి నోటిలో వచ్చే మాట ఈ దేశానికి మహానాయకుడు ఎవడంటే మహాత్మా గాంధీ అంటారు. ఈ దేశానికి జాతి పిత ఎవరంటే మహాత్మా గాంధీ గారు అంటారు. మరి ఆయన పేరు ఈ భారతదేశం ఒకటే కాదు, ప్రపంచ దేశాలు అన్నీ కూడా మహాత్మా గాంధీని కొనియాడుతారు. ఆయన ఒక గొప్ప నాయకునిగా మరి అందరూ కూడా అనుకుంటారు. మళ్ళీ అలాంటి వ్యక్తి పేరు పెట్టినటువంటి పథకాన్ని ఆ పేరు మార్చి ఈ పథకాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ చూస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ దీన్ని సహించదు, ఈ రాష్ట్ర ప్రజలు సహించరు, దేశ ప్రజలు కూడా సహించరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క కొత్త చట్టం.